ఛత్తీస్గఢ్లోని Malkangiri Dantewada జిల్లాలో 37 మంది మావోయిస్టులు లొంగిపోయారు. వారిలో 27 మంది తలలపై ఛత్తీస్గఢ్ ప్రభుత్వం గతంలో 65 లక్షల రివార్డును ప్రకటించి ఉంది. హింసా మార్గాన్ని విడిచిపెట్టి సమాజంలో చేరడానికి వారు తమ ఆయుధాలతో పాటు పోలీసులకు లొంగిపోయారు.
ఇంకా ఆ జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
లొంగిపోయిన మావోయిస్టులందరికీ పునరావాస విధానం ప్రకారం 50,000 తక్షణ ఆర్థిక సాయం అందించారు అధికారులు. వీరందరూ గతంలో అనేక హింసాత్మక సంఘటనలకు పాల్పడిన వాళ్ళైనప్పటికీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం వారికి పునరావాసం కల్పించారని Dantewada SP Gautam Roy చెప్పారు. అలాగే ఇప్పటికైనా మావోయిస్టులంతా హింసను విడిచిపెట్టి గౌరవంగా జనజీవన స్రవంతిలోకి తిరిగి రావాలని Dantewada ఎస్పీ పిలుపునిచ్చారు. ఇక గత సంవత్సరంలోనే Dantewada జిల్లాలో 508 మంది మావోయిస్టులు లొంగిపోయారు. దీన్ని బట్టి ఛత్తీస్గఢ్ ప్రభుత్వం భద్రతా దళాల నిరంతర ప్రయత్నాల కారణంగా పునరావాసం ద్వారా పునరుజ్జీవం పొందడానికి బస్తర్లో పెద్ద మార్పు కనిపిస్తున్నట్లే ఉంది.